నమస్తే, నేను మీ వాసాల లక్ష్మీనారాయణ. పద్మశాలి సమాజం గురించి కొద్దిగా మాట్లాడుకుందాం మిత్రులారా. ఎందుకంటే మాట్లాడుకున్న సందర్భం వచ్చింది కాబట్టి ఈ విధంగా మీ ముందుకు వచ్చిన. పద్మశాలి జనాభా అత్యధికంగా ఉన్నప్పటికీ రాజకీయంగా వెనుకబాటులో ఉంది. అందుకే కదా యావత్ పద్మశాలి సమాజం కూడా పద్మశాలులు రాజ్యాధికారం అందుకోవాలి. సభలు, సమావేశాలలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో రోజు మొత్తుకుంటూనే ఉన్నాం. అవునా కదా? మా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల పోరు సురువైంది. సర్పంచ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సురువైంది. మరి ఈ ఎన్నికల్లో పద్మశాలుల ఓట్లు ఎవరికి? ప్రతి పద్మశాలి కూడా ఆలోచించండి. ఎందుకంటున్నానంటే రోజు పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలి, పద్మశాలి నాయకులు ఎన్నికల పోటీ చేయాలని మొత్తుకుంటూనే ఉన్నాం, మొత్తుకుంటూనే ఉన్నాం. ఎన్నికలు రాగానే నాది ఆ పార్టీ, నాది ఇంకో పార్టీ, నాది లొటపీస పార్టీ అని పార్టీల వారిగా చీలిపోతున్నాం. పద్మశాలి బిడ్డను ఒంటరి చేస్తున్నాం. అట్లా అని చెప్పి ఏ రాజకీయ పార్టీ కూడా పద్మశాలి సమాజాన్ని పట్టించుకోదు. ఏ రాజకీయ పార్టీ కూడా పద్మశాలి సమాజాన్ని దేకిన సందర్భాలు లేదు. దానికి ఫలితము పద్మశాలి సమాజం రాజకీయంగా వెనుకబాటులోకి వెళ్ళిపోయింది, రాజకీయ వివక్ష గురవుతున్నది. క్రమేణా రాజకీయ బానిసత్వంలోకి పద్మశాలి సమాజం వెళ్ళిపోతున్నది. దీనికి అందరికీ కారణం ఏంటంటే పద్మశాలి బిడ్డలకు ఓట్లేసే దమ్ము లేదు, ఓట్లేసే దమ్ము లేదు. అవునా కదా? ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు శాతం ఎంత ఉంది? 1,00,000 ఓట్లు ఒక 2,000 ఓట్లు వచ్చినాయి మన పద్మశాలి బిడ్డ పోటీ చేస్తే. అది మన పద్మశాలి పౌరుషం. ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నా నేను. కాబట్టి ఏమంటున్నానంటే ఇక్కడ మార్పు రావాలి. పద్మశాలి రాజ్యాధికారం అందుకోవాలంటే ఓటేయాలి. ఓటేసినప్పుడు రాజ్యాధికారం అందుకుంటాం. ఓటు ఇంకోనికేసి మనం రాజ్యాధికారం ఎట్లా అందుకుంటాం? ఆలోచించండి. ఒక మాట స్పష్టంగా చెప్తున్నాం ఇట్లా. ఇవాళ పద్మశాలి నాయకులు పోటీ చేస్తే సర్పంచులుగా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. మరి మనం ఓటేసే మనకు మన ఆడు మనోడే కదా అని కనీసం ఆలోచన వేసి ఓటేయకపోతే అంతకంటే కులద్రోహం మరొకటి లేదు. మన పద్మశాలి బిడ్డ ఓడిపోతే మనం ఓడిపోయినట్టు కాదా? మనోడు తలదించుకుంటే మనం తలదించుకున్నట్టు కాదా? ఒకసారి ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. కాబట్టి ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో, తెలంగాణ రాష్ట్రం సర్పంచ్ ఎన్నికలలో ఒక నిజమైన పద్మశాలి బిడ్డగా నేను పద్మశాలి బిడ్డకే ఓటేస్తాను అనుకున్న పద్మశాలి మిత్రులు ఒకసారి ఈ వీడియోకు లైక్ కొట్టి షేర్ చేయండి. ఒక విధంగా మీరు పద్మశాలి బిడ్డకు ఓటేసినట్టే రాజకీయాలకు సంకేతం వెళ్ళిపోతుంది. మన పద్మశాలి బిడ్డలు సర్పంచ్గా పోటీ చేసిన వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది. అరే నా ఊరు నా పక్కన ఉన్న ధైర్యం అయితే వస్తుంది. అవునా కదా? మీ ప్రాంతంలో పద్మశాలి బిడ్డ పోటీ చేసినప్పుడు నిజమైన పద్మశాలి బిడ్డగా ఓటేయండి. మాది ఇంత జనాభా ఉంది, ఇంత ఓటు బ్యాంక్ ఉందని గల్లెగరేసుకొని చెప్పడం కాదు. నీ ఓటు నీకు వేసుకునే దమ్ముందా లేదా అది మాత్రం ఆలోచించు పద్మశాలి సోదరుడా. జై పద్మశాలి.
జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర బిచ్చంగా వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష అడుక్కునే అవసరం లేదు, రూల్ చేద్దాం.